ప్రజాసేవకే అంకితమై నూతన పనులకు నాంది పలికే చిరునవ్వుల తెర తీశాడు. తననే మళ్ళీ ఎన్నుకుందా. భరతమాత పదకమలంపై తన తలనే మోపి ఉంటాడు. దేశం కోసం ఆడు గుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దాం. మోదీ దేశం కోసమే, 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 మోదీ దేశం కోసమే.
కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన.
మనం 2014 నుంచి 19 వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో సార్లు ఇక్కడ పర్యటించడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి ఈరోజు బంధించడం ఎలా చేశారో మీ అందరూ చూశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన గళం వినిపించినందుకు ఆయన మీద ఎన్ని అగత్యాలు చేశారో మీరు అందరూ చూశారు. బీజేపీ నాయకుల మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నిటి నుంచి విముక్తి జరగాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖంగా ఉన్న జీవితం, అలాంటిది ఆయన రాష్ట్రం కోసం ఒక ముందడుగు వేశారు. ఈ రోజు మనకి మన రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడింది.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటూ.